Hi hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను మునక్కాయ మామిడికాయ వేసి పప్పు చేస్తున్నానండి. అందుకే ఒక కప్పు పప్పు, కందిపప్పు అండి, వాష్ చేసి పెట్టుండాను. దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. చూడండి, ఒక అర చెంబు వాటర్ పోసేసుకోండి. వాటర్ అయితే సరిపోద్దండి. దీంట్లోకి ఏమనండి, పావు కిలో టమాటా, పచ్చిమిర్చి ఇన్ని వేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఇది ఒక మామిడికాయ అండి, చిన్న సైజు మామిడికాయ అండి. ఇవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక అర చెంచా పసుపు అండి. వేసేసుకున్న తర్వాత ముందుగా మునక్కాయ వేయకూడదండి. ఇది ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత ఈ మునక్కాయలు వాష్ చేసి దాంట్లో వేసేయాలి. వేసేసి మళ్ళీ ఒక 2 విజిల్లకు పెట్టాలండి. ఇప్పుడు మనం విజిల్ పెట్టేద్దాము. చూడండి, 2 విజిల్లు పెట్టాను. పప్పు ఇలా ఉడికిపోయిన తర్వాత మనం మునక్కాయలు వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ వేసి ఒక 2 విజిల్లకు పెడితే మెత్తంగా అయిపోద్ది. లేకపోతే ముందుగానే మనం మునక్కాయలు అన్నీ వేసి 4 విజిల్లకు పెడితే మునక్కాయలు అనేది ఏం మనకు దొరకవండి, దాంట్లో కలిసిపోతాయి. అందుకనండి ఇలాగా అండి ఉడికిపోయినాయి. 2 విజిల్లకు పెట్టాను, బాగా మెత్తంగా అయిపోయినాయి మునక్కాయలు అనేది. చూడండి, ఇలా ఉడికిపోతే ఇలా అన్నీ వేరుగా తీసేసుకొని తర్వాత ఎనుపుకోవాలి. మనం పప్పు అనేది మెత్తంగా ఎనపాలి. చూడండి, మెత్తంగా ఎనిపేసాను. ఇప్పుడు మనం కలుపుకున్న తీసి పెట్టిన మునక్కాయలు ఈ వాటర్ అంటే దాంట్లో యాడ్ చేసేయాలి. ఇంకా కొంచెం వాటర్ పోసుకేసుకొని ఇలా అన్నీ వేసి కలిపేసుకోవాలి. ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మునక్కాయలు అనేది మనకి ఒక్కొక్కటి అలాగనే ఉంటాయి, లేకపోతే అన్నీ సంగటి అయిపోద్దండి. ఇప్పుడు పొయ్యి మీద ఇది కడాయి పెట్టుకొని వేడి చేసుకుని ఆయిల్ పోసుకోవాలి. ఏంటండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేయాలి. తర్వాత అవి కొంచెం వాడి చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయ, తెల్లగడ్డ అండి వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వాడిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసేయాలి. ఇలా కరివేపాకు వేసేయాలి. అన్నీ ఇలా కొంచెం కాలనిచ్చి పప్పు వేసేయాలి.
తర్వాత కొంచెం ఇవి కడిగి ఆ వాటర్ కూడా పోసేయాలి. పోసి అవి తెల్లనివ్వాలండి. పొంగిపోవాలండి. పొంగిన తర్వాత పప్పుచారు ఇలా పొంగితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలా అని ఎక్కువ కూడా పొంగిపోకూడదు. ఇలా పైన నురుగు తేలేటట్టు పొంగనిచ్చి ఆపేయాలండి. నేను ఆపేస్తున్నాను గ్యాసు. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే మునక్కాయ పప్పు రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చివరిగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends.